Hi, welcome to KH vlogs. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈరోజైతే ఫస్ట్ పూజ అయిపోయిందండి మాది. 6:30 కల్లా పూజ అయిపోయింది. నేను ముగ్గేసాను, ముగ్గు చూపిస్తాను రండి. మా వాళ్ళందరూ ఎగతాళి చేస్తారండి, నాకు ముగ్గులు సరిగా రావు, సంవత్సరం సంవత్సరం ఒకటే ముగ్గు అని. ప్రతి సంవత్సరం మా వాళ్ళు ముగ్గు ఏది ఒకటేనా ఒకటే అన్నారు. ఈసారి ముగ్గు మార్చానండి. ఆ ముగ్గు చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ తర్వాత వాళ్ళు మర్చిపోతారు, సేమ్ అదే అంటారు. ఈసారి వీడియో తీస్తాను కదా, చూడండి నా ముగ్గు నేను వేసాను. 4 గంటలకే లేసేసాము, ముగ్గు అయితే వేసేసాను. ఇంకా నాకు ఇంతకన్నా పెద్ద ముగ్గులు రావండి, అందుకే నన్ను ఎగతాళి చేస్తారు. యాక్చువల్లీ సంక్రాంతి పండగ అంటేనే మనకు ముగ్గుల పండగ. ఇంకా అడ్జస్ట్ చేసేసుకుందాం ఈ సంవత్సరానికి. కొత్త సంవత్సరం మళ్ళీ ఇంకొక ముగ్గులు నేర్చుకుందాం. లైటింగ్ ఎంత బాగుంది, మా అమ్మవారికి ఎట్లయితే బాగా వేస్తాం. మా అమ్మవారి చూడండి పొద్దున్నే చూస్తూ ఉంది, చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో మేమైతే భోగి మంటకు ఏర్పాటు చేసేసుకుంటున్నాం. ఇదిగో ఇంకా మేము భోగి మంట వెలిగిస్తాము.
Good morning to everyone. Happy Bhogi to all.
చెప్పులు వేసుకోకూడదు, మళ్ళీ తర్వాత వేసుకుందాం.
ఇప్పుడు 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 పక్కన ఈరోజు భోగి మంటలు కదండి, భోగి మంటలు. రేపు సంక్రాంతి, ఎల్లుండి ఇంపార్టెంట్ కనుమ, నాన్ వెజ్.
కనుమ చూడండి, రాయలసీమలో నాన్ వెజ్ అంటే ధూమ్ ధామ్ అండి.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
అయినా మా కోస్టల్ సైడ్ కూడా బాగా చేస్తారండి.
ఇక్కడ కింద వెలిగించు, అగ్గిపెట్టి అగ్గిపెట్టి కింద వెలిగించు.
సో పండగలు అంటే సంక్రాంతి కోస్టల్ సైడ్. పట్టుకో విక్కి, నేను ముట్టిస్తాను కదా విక్కి. అమ్మ అమ్మ ముట్టించిందంటే అంత ముట్టించినట్టు లేదు.
కదండి మా భోగి మంటలు ఎలా ఉన్నాయో. మా ఆవిడ ఈరోజు అర్లీ మార్నింగ్ లేచి, ఓకే డైలీ అర్లీ మార్నింగ్ లేచి ఇలా ముగ్గులు వేసి
ఆయన ఏంటోనండి, భోగి మంట వేసేటప్పుడు చలి పుడితే బాగుంటుంది, చలే పుట్టట్లేదు. మనం ఏమంటాము, భోగి మంట వేసుకున్న తర్వాత అందరూ కూర్చొని చలి కాపుతారంటారు కదా, చలి లేదండి మా అనంతపురంలో. గొబ్బియ్యల్లో ఎట్ట పాట కూడా రాదే, బియ్యల్లో గొబ్బియ్యల్లో నేను ఒక్కదాన్ని వేసామంటే రాంపండు ఇక్కడ రారా, తోడు ఎవరు లేరుడా. సో పండగ అయితే మా ఇంటికి ఎవరు రాలేదండి, ఎవరింట్లో వాళ్ళు పండగ చేసుకుంటున్నారు కాబట్టి మా పండగ మేమే చేసుకుంటున్నాం, మేమే చేసుకుంటున్నాం, మేమే చేసుకుంటున్నాం.
డాడీ డాడీ వద్దు డాడీ.